వికారాబాద్ జిల్లా దోమ మండలం రాకొండ గ్రామంలో అర్ధరాత్రి చోటు చేసుకున్న హింసాత్మక ఘటన కలకలం రేపింది. గ్రామ సర్పంచ్ ఎన్నికల్లో ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న అర్జున్ పై గుర్తు తెలియని వ్యక్తి కత్తితో దాడికి పాల్పడ్డాడు. తీవ్ర గాయాలైన అర్జున్ను స్థానిక ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనతో గ్రామంలో ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. అర్ధరాత్రి ముసుగు వేసుకుని వచ్చిన వ్యక్తి అకస్మాత్తుగా అర్జున్పై దాడి చేసి పరారైనట్లు తెలుస్తోంది. కడుపుపై 3 చోట్ల తీవ్ర గాయాలైన అర్జున్ అక్కడికక్కడే కుప్పకూలడంతో గమనించిన స్థానికులు ఆసుపత్రికి తరలించారు. ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
నన్ను ఇంకా నా నామినేషన్ విత్డ్రా కోసం డబ్బులు ఇచ్చి నేను ఇట్లా నామినేషన్ విత్డ్రా చేయండి అనే ఉద్దేశంతో కూడా అడగడం జరిగింది. నేను దేనికి అసలు ఆశపడలేదు. నేను ప్రజల సేవ కోసమే ఆలోచించిన. ఈ మా తాండా, మా ఊరు గురించి, చైతన్యం గురించి నేను ఎన్నో ప్రసంగాలు మాట్లాడినా. నిన్న రాత్రి 11 గంటల సమయంలో నన్ను ఇట్లా దాడి చేయడం జరిగింది. ఒక 2 కత్తిపోట్లకు గురైనా నేను రాత్రి. ఎవరో ఒక వ్యక్తి మాత్రమే దగ్గర వచ్చి, అంటే సాధారణంగా మన ముందు నుంచి వెళ్ళిపోతున్నట్లు వచ్చి ఇట్లా దాడి చేయడం జరిగింది. దాని తర్వాత నేను అయోమయ స్థితిలో ఉండి నాకు కావాల్సిన స్నేహితులందరినీ పిలిచి ఇట్లా ఇప్పుడు హాస్పిటల్ పరిస్థితులలో ఉన్నాను.
రైట్, వికారాబాద్ జిల్లా దోమ మండలం రాకొండ గ్రామంలో తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు అయితే నెలకొన్నాయి. స్వతంత్ర అభ్యర్థి అర్జున్ పై గుర్తు తెలియని వ్యక్తులు కత్తితో దాడి చేసినట్లుగా తెలుస్తోంది. మరింత సమాచారం మా ప్రతినిధి పవన్ అందిస్తారు. పవన్.
ఇండిపెండెంట్ సర్పంచ్ అభ్యర్థిపై కత్తులతో చేస్తారు గుర్తు తెలియని వ్యక్తులు. ఈ యొక్క ఘటన మాత్రము వికారాబాద్ జిల్లా దోమ మండలం రామకొండ గ్రామం అభ్యర్థి పైన రాత్రి అతని పైన కత్తులతో దాడి చేసి పరారయ్యారు. అయితే అర్జున్ అనే ఒక వ్యక్తి నామినేషన్ కూడా వేస్తారు. అయితే నామినేషన్ వేసిన క్రమంలోనే కొంతమంది అతని పైన కక్షపూరితంగా యొక్క దాడి చేయడం మాత్రం ప్రధానంగా ఇటు స్థానికులు కూడా చెప్తున్నారు. అయితే అర్జున్ కి తీవ్ర గాయాలయ్యే అతను ప్రైవేట్ హాస్పిటల్లో కూడా ప్రజెంట్ అతను ట్రీట్మెంట్ కూడా తీసుకుంటున్నారు. అంతేకాకుండా అర్జున్ కి కడుపు వైపు భాగంలో పాటు ఇంట్లో కూడా యొక్క కత్తులతో యొక్క దాడి చేసిన ఘటన కూడా చూస్తున్నాము. అయితే దీనిపైన పోలీసులు చాలా సీరియస్ గా ఉన్నారు. అసలు ఈ యొక్క దాడి ఎవరు చేశారని దానిపైన కూడా ప్రజెంట్ ఇన్వెస్టిగేషన్ కూడా ప్రారంభించారు. మొత్తానికి చూస్తే ఆ పక్కన ఉన్న స్నేహితుడు ఫోన్ లో మాట్లాడుతుండగా ఒక్కసారిగా వచ్చి ఈ యొక్క దాడి చేశారు. దాని తర్వాత ముఖానికి మాస్క్ వేసుకొని మరీ వచ్చి ఈ యొక్క దాడికి పాల్పడ్డారని మాత్రం ప్రధానంగా పోలీసులు కూడా స్టేట్మెంట్ ఇచ్చారు. అయితే మొత్తానికి అతని ఆరోగ్య పరిస్థితి మాత్రము ఇంకా కొంత సమయం పడుతుంది మెరుగుపడాలంటే దానికి సంబంధించి కూడా అని చెప్పి డాక్టర్స్ కూడా చెప్తున్నారు. మొత్తానికి ఓవరాల్ గా త్వరలో నిందితులను పట్టుకుంటామని చెప్పి కూడా దోమ పోలీసులు కూడా అంటున్నారు.
Right, thank you Pawan.